Raithu Panta channel ఆదరిస్తున్న అందరికి కూడా, ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా దీపావళి శుభాకాంక్షలు అందరికీ. మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో హ్యాపీగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఎల్లకాలము నిండు నూరేళ్ళు జీవించాలని మనసారా కోరుకుంటున్నాను నేను. ఈరోజు టాపిక్ తీసుకున్నట్లయితే తీగజాతి కూరగాయల్లో బంక తెగులు చూసుకుందాం. అయితే తీగజాతి కూరగాయల్లో ఎక్కువగా బంక తెగులు జోకుతూ ఉంటుంది, లేదా దాని గురించి తెలుసుకుందాం ఈరోజు. ప్రపంచవ్యాప్తంగా కూరగాయల ఉత్పత్తిలో భారతదేశం అయితే రెండో స్థానంలో ఉంది. ముఖ్యంగా తీగజాతి కూరగాయలు దేశంలో కూరగాయల ఉత్పత్తిలో ముప్పై నుంచి ముప్పై ఐదు వరకు శాతం వరకు వాటాను కలిగి ఉంటుంది. అదేవిధంగా బంక తెగులు కూడా ఇది ప్రధానంగా రైతులు ఎదుర్కొనే ప్రధానమైన సమస్య. బంక తెగులు డిడిమెల్లా బ్రయోనియో అనే శిలీంధ్రం వల్ల సోకుతుంది. ప్రధానంగా ఈ వ్యాధి పుచ్చకాయ, సీతాఫలం, దోసకాయ, గుమ్మడికాయ, కర్బూజా, స్క్వాష్ మరియు ఇతర తీగజాతి కూరగాయలలో ప్రధానమైన వ్యాధి ఇది. అధిక తేమతో కూడిన చల్లని వాతావరణ పరిస్థితుల్లో బంక తెగులు పంట నాశిస్తుంది అన్నట్టు. అయితే ఈ తెగులు విత్తనం ద్వారా సంక్రమించే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. ఈ బంక తెగులుకు వ్యాధి అభివృద్ధికి అనుకూలమైన పరిస్థితులు, ఫేవర్ ఆఫ్ కండిషన్స్ ఏం చూసుకున్నట్లయితే బంక తెగులు వ్యాధి ఎక్కువ అధిక తేమ మరియు తక్కువ గాలి ప్రసరణ ఉన్న ప్రాంతాల్లో అయితే వేగంగా పెరుగుతుంది. ఉష్ణోగ్రత ఇరవై డిగ్రీల సెల్సియస్ నుంచి ట్వంటీ ఎయిట్ డిగ్రీ సెంటీగ్రేడ్ మధ్య ఉండడం ఈ వ్యాధి అభివృద్ధికి అనుకూలంగా ఉంటుంది. ఈ పరిస్థితుల్లో శిలీంధ్రం వేగంగా పెరిగి పంటలకు నష్టాన్ని అయితే కలిగిస్తుంది. గాలిలో సులభంగా పంటపై వా సోకుతుంది అన్నట్టు. ఇది ఈ పంటను మరింత ఉధృతిగా సోకి పంటనైతే నాశనం చేస్తుంది. వర్షపు నీరు కూడా శిలీంధ్ర బీజాలను మొక్కలకు వ్యాపింపజేస్తుంది. వర్షపు నీరు లేదా నీటి సుక్కలు శిలీంధ్ర బీజాల మొక్కలకు చేరుకునే మార్గాన్ని ఇవి అందిస్తాయి అన్నట్టు. అదేవిధంగా ఈ వ్యాధి చక్రం చూసుకుంటే బంక తెగులు వ్యాధి గడిచిన పంట అవశేషాలు, మట్టి లేదా విత్తనాల శిలీంధ్రం దాగి ఉండడంతో ప్రారంభమవుతుంది. ఇది ముఖ్యంగా విత్తనాల ద్వారా మొలక దశలో మొక్కలోకి ప్రవేశిస్తుంది. తడి వాతావరణం twenty to twenty eight degree centigrade వద్ద అధిక ఆర్ద్రత ఉండే పరిస్థితులలో ఫంగస్ మొలకెత్తి కాండము, ఆకులు, కొమ్మ ప్రాంతాలకైతే సంక్రమిస్తుంది. దీంతో కాండంలో నల్ల మచ్చలు ఏర్పడి చివరికి కాంతి కోల్పోయి ఎండిపోతుంది. పండ్లపై కూడా మచ్చలు ఏర్పడి అవి పాడైపోతాయి అన్నట్టు. అయితే ఈ వ్యాధి వర్షపు సుక్కలు, గాలి మరియు పనిముట్ల ద్వారా ఇతర మొక్కలపై వ్యాపించడంతో ద్వితీయ సంక్రమణ జరుగుతుంది. చివరకు ఫంగస్ పంట అవశేషాలు జీవించి తదుపరి కాలంలో మళ్ళీ వ్యాధికారకం అవుతుంది. వీటి లక్షణాలు ఏంటో చూసుకున్నట్లయితే పంట ఏ దశలోనైనా మొలక నుండి పండ్లు కలిగిన పరిపక్వ తీగ వరకు సంక్రమిస్తుంది. వేర్లు మినహా మొక్క యొక్క అన్ని భాగాల్లో లక్షణాలు కనిపిస్తాయి. ఆకు అంచులు పసుపు రంగులోకి మారడం, మొక్కపై ప్రారంభ లక్షణం మరియు విత్తనం ఆకులపై లేత నుండి ముదురు గోధుమ రంగు మచ్చలు ఏర్పడడం, క్లోరోసిస్ లేదా నైక్రోసిస్ సంభవించే ముందు అదే కణజాలం నీటిలో తడిసినట్లయితే తడిసినట్లు కనిపిస్తుంది అన్నట్టు. అదేవిధంగా కాండం మీద పగుళ్ళు తరచుగా కనిపిస్తాయి. వాటితో పాటు ఇవి కా ఎరుపు, గోధుమ లేదా నలుపు రంగులో ఉంటాయి. జిగురు స్రావాలు కూడా ఉంటాయి. మరియు ఎరుపు నుండి కాషాయం రంగు జిగురు పదార్థం ఈ ప్రాంతం నుండి వెలువడుతుంది. మొదటగా పండు మీద గోధుమ లేదా నలుపు రంగులో చిన్న మచ్చలు ఏర్పడి ఇవి క్రమంగా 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 పెద్దగా మారి అవి పండు మొత్తాన్ని ప్రభావితం చేస్తాయి. పండు ఉపరితలంపై గుజ్జు లాంటి గమ్ము పదార్థం ఏర్పడంతో ఇది వ్యాధికి ప్రత్యేక లక్షణం అన్నట్టు. వ్యాధిగ్రస్త పండ్లు ఏవైతే ఉంటాయో కుళ్ళిపోతూ మృదువుగా మారి వినాశనానికి గురవుతాయి అన్నట్టు. అయితే వ్యాధి సోకిన మొక్కలు నాలుగు వారాల వ్యవధిలో ఓడలిపోతాయి. అదేవిధంగా వీటి మరి ఇలా బంక తెగులు వచ్చిన దాన్ని మరి యజమాన్య పద్ధతులు, సస్యరక్షణ పద్ధతులు ఏమి ఉన్నాయని చూసుకున్నట్లయితే ఆరోగ్యకరమైన విత్తనాలు మాత్రమే ఉపయోగించాలి. అదేవిధంగా పంట అవశేషాలను పూర్తిగా తొలగించి నశింపజేయాలి. వ్యాధి నిరోధకత రకాలు చూసుకున్నట్లయితే వ్యాధి ప్రారంభ దశలో ఏం చేస్తాం, మ్యాంకోజెబ్ డెబ్బై శాతము డబ్ల్యూసిని two point five grams litre నీటిలో కలిపి పిచికారు చేసుకోవాలి. అలాగే క్లోరోథలోని క్లోరోథలోనిన్ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఇవన్నీ కలిపి చేసుకోవాలి. వ్యాధి వ్యాప్తిని నివారించేందుకు మాత్రం రసాయనాలు మారుతూ ఉండాలి. అదేవిధంగా సేంద్రియ ఎరువులు కూడా సేంద్రియ ఎరువులతో కూడా ఈ వ్యాధిని తగ్గిస్తూ ఉండాలి. వర్షాకాలంలో తడి ఎక్కువగా ఉండే చోట్ల తక్కువ సాగు చేయాలి. ట్రైకోడెర్మా విరిడి, అదేవిధంగా బ్యాసిల్లస్ మరియు సూడోమోనాస్ ఫ్లోరోసెన్స్ వంటి సూక్ష్మజీవులు బంక తెగుల వ్యాధి నియంత్రణలో ప్రభావవంతంగా ఉపయోగపడతాయి అన్నట్టు. వీటిని ఉపయోగించి బంక తెగుల్ని దీన్ని ఉపయోగించి బంక తెగుల్ని అయితే అరికట్టవచ్చు అన్నట్టు. ఇప్పటి వరకు మనం చర్చించుకున్న తీగజాతి కూరగాయల్లో బంక తెగులు అనేది దానికి సంబంధించిన అనుకూల పరిస్థితులు, వ్యాధి చక్రము, లక్షణాలు మరియు యాజమాన్య పద్ధతులు ఇవన్నీ కూడా తెలుసుకున్నాం. ఇవన్నీ మీకు ఉపయోగపడితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ని, ఇంకా రైతు ఈ అగ్రికల్చర్లో వ్యవసాయంలో ఇంకా రానున్న మార్పులు కానీ, ఇంకా వ్యవసాయంలో వచ్చే కొత్త కొత్త టెక్నాలజీని కానీ, అందులో ఉన్న విషయాలను కానీ మన ఛానల్ ద్వారా ఎడ్యుకేట్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైఫ్లో వాల్యూ అనేది యాడ్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయడం ద్వారా ఇంకా కొంతమందికి మన ఛానల్ అనేది వెళ్తూ ఉంటుంది, ఇంకా రైతులకు ఉపయోగపడుతూ ఉంటుంది అన్నట్టు. ఇలాంటి విషయాలు చాలా చాలా మీకు తెలియని ఎన్నో విషయాలు కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. కాబట్టి మీరు ఛానల్ని వీలైనంత వరకు మీ తోటి రైతులకు ఇది షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళు కూడా యాజమాన్య పద్ధతులను, వచ్చే అగ్రికల్చర్లో వచ్చే ఈ సమస్యలను ఏ విధంగా ఎదుర్కోవాలో తెలుసుకొని వాళ్ళు కూడా వ్యవసాయంలో ఉపయోగించుకొని మంచిగా సక్సెస్ కావాలి. అదేవిధంగా ఆ వచ్చే వాటిని అడల్సినంత అంటే ఆ వచ్చే ఏవైతే కో పంట నష్టాలని నివారించుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ thank you, thank you, thank you.